ఇలా మనం అయితే Urban Companyలో అయితే ఎర్నింగ్ అయితే చేసుకోవచ్చు. సో దీనికి మనకు జాయినింగ్ ప్రోసెస్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఒక ఫోర్ డేస్ అయితే మనకు ట్రైనింగ్ అయితే ఉంటుంది అనమాట. ఫోర్ డేస్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీ ఏ ఏరియా అయితే మీరు చూజ్ చేసుకుంటారో, హైదరాబాద్ ఆల్ ఓవర్ హైదరాబాద్ చాలా దగ్గర అయితే మనకు వర్క్ అయితే వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. సో చాలా దగ్గర ఉంది. సో అక్కడైతే మీరు వర్క్ అనేది చేసుకోవచ్చు మీ ఇంటి దగ్గర నుండి. ఇప్పుడు నేనైతే ఎలా అయితే వస్తున్నాను చేస్తున్నానో ఆ విధంగానే మీరైతే కూడా అలానే వర్క్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా క్లియర్? సో ఇంకా సో దీనికి ఏమైనా అమౌంట్ ఏమైనా కట్టాలా? సో అమౌంట్ అనేది మనకు మనకు కంపెనీ కానీ అండ్ మనకు ట్రైనింగ్ కానీ సో ఎటువంటి అమౌంట్ అనేది పే చేయము. సో అమౌంట్ అనేది ఎక్కడ పే చేస్తాం అనేది మన ఎక్విప్మెంట్ అనేది, ఇప్పుడు నేను మిషన్ మిషనరీస్ అండ్ మనకు అన్ని మనకు ఎక్విప్మెంట్స్ ఉంటాయి అనమాట. సో స్క్రబ్బర్స్ కానీ గ్లౌజెస్ కానీ సో ఇది అని సో చాలా ఎక్విప్మెంట్స్ ఫిఫ్టీ టూ ఐటమ్స్ ఉంటాయి ఒక బాక్స్ లో అనేది. సో ఆ ఎక్విప్మెంట్ అనేది మనం కొనుక్కుంటాం, అది కూడా కంపెనీ దగ్గర నుంచి. కంపెనీ కంపెనీ అనేది ఈ ఎక్విప్మెంట్ అనేది ఫ్రీగా ఇవ్వరు, ఎందుకంటే వాళ్ళకి చేసేది మనం, ఎర్న్ చేసేది మనం. సో వాళ్ళకైతే ఓన్లీ కమిషన్ వస్తుంది తప్పించి ఏం కాదు. ఇంకోటి వాళ్ళు అలా ఖచ్చితంగా మనకు డ్యూటీ అనేది ఇస్తున్నారు కదా, మనకు ఆర్డర్స్ అనేది ఇస్తున్నారు. సో ఖాళీగా ఉన్న వాళ్ళకు పని కానీ పని అనేది ఇస్తున్నారు కదా. సో అది ఇంకోటి మనకు వర్క్ అనేది వాళ్ళే నేర్పిస్తున్నారు కదా, ఫ్రీగా వర్క్ నేర్పిస్తున్నారు, ఇంటర్వ్యూ చేసుకుంటున్నారు, అంతా కూడా ఫ్రీనే ఉంటుంది. బట్ మనం ఎక్విప్మెంట్ అనేది కొనుక్కోవాలి. ఎక్విప్మెంట్ అనేది ఫైవ్ థౌసండ్ కదా, ఓన్లీ టూ డేస్ అమౌంట్. ఇప్పుడు నాకు వచ్చిన నిన్న రీసెంట్ గా వచ్చిన అమౌంట్ లో టూ డేస్ అమౌంట్ ఇది, ఎక్కువ కాదు కదా. టూ డేస్ లో బాయ్యా మా దగ్గర అమౌంట్ లేదు అమౌంట్ లేదు చాలా మంది ఇదే మాట అంటారు. ఓన్లీ మీరు వర్క్ చేస్తే అయ్యా మీకు only five days only two days లో మీరు ఎర్నింగ్ చేసే అమౌంట్ కి అమౌంట్ లేదు అమౌంట్ లేదు అని అంటారు. జస్ట్ మీకు రావాల్సిన ఏంటంటే తెలుగు లేదా ఇంగ్లీష్ ఏదో ఒక లాంగ్వేజ్, సంథింగ్ తెలుగు ఒక లాంగ్వేజ్ వచ్చినా కానీ సరిపోతుంది. జస్ట్ తెలుగు అయినా ఏదో ఒక లాంగ్వేజ్ అయినా చదవడం రాయడం వచ్చి ఉండాలి. ఎంత డిగ్రీలతోటి అవసరం లేదు, బీటెక్ తోటి అవసరం లేదు, జస్ట్ వన్ ఒక ఫస్ట్ క్లాస్ సెకండ్ కూడా అవసరం లేదు. బట్ దీంట్లో అవసరం ఏంటంటే ఓ ఏదో ఒక లాంగ్వేజ్, హిందీ అయినా ఇంగ్లీష్ అయినా ఉర్దూ అయినా తెలుగు అయినా ఏదో ఒక లాంగ్వేజ్ అయినా చదవడం రాయడం వచ్చి ఉండాలి. ఎందుకంటే మనకి కెమికల్స్ ఉంటాయి, కెమికల్స్ నేమ్స్ అనేవి గుర్తుపెట్టుకోవాలి. అదే కాకుండా మనకు ట్రైనింగ్ లో అనేది నోట్ చేపిస్తారు. సో వాళ్ళు బోర్డు పైన రాసేది కూడా మొత్తం నోట్ చేపిస్తారు. సో అవి కూడా మనం రాసుకోవాలి కదా, దానికోసం అనేది మనకు ఇంపార్టెంట్ అనమాట.
సో మీరు స్విగ్గీ, జొమాటో అవి చేసినా కానీ మీరు డైలీ అనేది ఎంత కష్టపడతారు, daily twelve hours, sixteen hours, fifteen hours అంత కష్టపడతారు. లాస్ట్కి మీకు ఎంత వస్తుంది? ఓన్లీ రెయిన్ సీజన్ ఉండేది సర్జ్ వస్తుంది, సర్జ్తో కలిపి దాని మీకు అమౌంట్ అనేది ఉంటుంది. సో దాంట్లో మీకు ఇన్సెంటివ్ అని ఇంత టార్గెట్ రీచ్ చేయాలి, ఇంత టార్గెట్ కొట్టాలి అలా ఏముండదు. సో దీంట్లో అయితే అలా ఏముండదు అనమాట. సో దాంట్లో మీకు ఉన్నట్టుగా దీంట్లో ఏముండదు. సో జస్ట్ వెళ్ళాలి, మీకు ఆర్డర్స్ వచ్చేస్తుంది, వెళ్ళాలి, డ్యూటీ అనేది చేసుకోవాలి మీది మీరు, అలా ఉంటుంది అనమాట. సో సింపుల్ అండ్ స్పీడ్ గా. సో మీకు ఎర్నింగ్ చూసుకుంటే కూడా డైలీ టూ థౌసండ్ ఎబో అయితే వస్తుంది. సో ఇప్పుడు మేమైతే వర్క్ చేస్తున్నాం కాబట్టి టూ థౌసండ్ ఎబో వస్తుంది. మీ కష్టం పైన ఆధారపడి ఉంటుంది, మీరు గట్టిగా కష్టపడాలి అంతే. మీకు వచ్చిన ఆర్డర్ వచ్చినట్టుగా మీరు చేసుకోవాలి, కంప్లీట్ అయితే చేసుకోవాలి అనమాట. సో ఈ విధంగా ఉంటుంది వర్క్ అయితే.
ఎర్నింగ్ చూడండి,
సో ఇప్పుడు నా వీడియోస్ అనేది కంప్లీట్ గా చూడండి. లాస్ట్ ఫ్యూ డేస్ లో వీడియోస్ పెట్టిన వీడియోస్ అనేది చూడండి. సో చూసిన తర్వాత మీ నిర్ణయం అనేది తీసుకోండి. సో ఒకవేళ నేను వెళ్ళాలా వెళ్ళకూడదా అని చెప్పేసి. సో ఇన్ డెప్త్ గా వీడియోస్ అనేవి నేను పెట్టాను. సో వేరే ఏమైనా ఎక్కడ అక్కడ ఇక్కడ చెప్పారని, సో అక్కడ అన్నారని సో వెళ్ళకండి. ఒకసారి నాకు కాల్ చేయండి, కాల్ చేసి కనుక్కోండి. సో విషయాలు అనేవి కనుక్కోండి. సో నేను దీంట్లో సూపర్ మాస్టర్నే దీంట్లో, ఓకేనా. సో మాస్టర్ నేను ఆల్రెడీ నీకు ఎక్స్పీరియన్స్ ఉంది, సో ఇది చేస్తున్నా. సో దీంట్లో వచ్చే వాళ్ళకి ఏమి ఉండాలంటే, సో నేను వర్క్ అనేది కంప్లీట్గా నేను వర్క్ అయితే గట్టిగా చేస్తాను, ఎర్నింగ్ నేను మంచిగా సంపాదిస్తాను అని చెప్పేసి అనుకుని దీంట్లో అయితే దిగండి. ఒకవేళ నేను కాదు, నాతో నేను పైన పైన తిరుగుతాను, వర్క్ అంతా కుదరదు అంటే రాకండి.